Hello viewers, good evening. Welcome to our B C N channel. నేను మీ సోనియారావు. సుశాంత్ ఇంట్లోకి అదా శర్మ ఏంటి? కొంపతీసి మన టాలీవుడ్ హీరో సుశాంత్ అదా శర్మని పెళ్లి చేసుకోబోతున్నాడా అని హెడ్డింగ్ చూశాక కొంతమంది కంగారు పడవచ్చు. కానీ అలాంటిదేమీ లేదు, విషయం వేరు. మేటర్ ఏంటంటే దివంగత బాలీవుడ్ స్టార్ హీరో సింగ్ రాజ్పుత్ అందరికీ గుర్తుండే ఉంటాడు. M S Dhoni, the untold story, Chhichhore, P K వంటి సినిమాలతో స్టార్ హీరోగా ఎదిగిన ఇతను ఆ తర్వాత పలు బిగ్ బడ్జెట్ సినిమాలో నటించి స్టార్ స్టేటస్ దక్కించుకున్నాడు. కానీ తర్వాత ఏమైందో ఏమో, రెండు వేల ఇరవై లాక్డౌన్ టైంలో సూసైడ్ చేసుకుని చనిపోయాడు. తన సొంత ఫ్లాట్లోనే ఉరేసుకొని అతను ప్రాణాలు తీసుకున్నాడు. అతను చనిపోయిన తర్వాత ఆ ఫ్లాట్లో కొన్నాళ్ళు పోలీసులు విచారణ జరిపారు. అది ముగిశాక అమ్మకానికి కూడా పెట్టారు. కానీ ఎవ్వరూ కొనుగోలు చేయలేదు. సెంటిమెంట్గా ఫీల్ అయి ఆ ఫ్లాట్ను తీసుకోవడానికి అందరూ భయపడి ఉండవచ్చు. అయితే ఇప్పుడు ఆ ఫ్లాట్లోకి అదా శర్మ అడుగు పెట్టబోతోంది. అవును, అదా శర్మ ఆ ఫ్లాట్ని కొనుగోలు చేసి నెల రోజులుగా అక్కడే ఉంటూ వస్తోందట. The Kerala story తర్వాత అదా శర్మకి బాలీవుడ్లో వరుస అవకాశాలు వస్తున్నాయి. అక్కడ concept best movies, web series వంటి వాటిల్లో ఈమె ఛాన్సులు దక్కించుకుంటుంది. అలా వచ్చిన డబ్బులతో తక్కువ రేటుకు వస్తుందని అదా శర్మ సుశాంత్ ఫ్లాట్ని కొనుగోలు చేసినట్లు స్పష్టమవుతుంది. సో చూసారు కదా, ఇది ఇవాల్టి సినీ ఎంటర్టైన్మెంట్. మరొక సినీ ఎంటర్టైన్మెంట్తో మళ్ళీ ముందుకు వస్తాను. సో అంతవరకు చూస్తున్నాను B C N channel. Until then, bye bye. Please like, share and subscribe now our B C N channel.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.